ఈరోజు నా మనవరాలు విహాన్షి రెడ్డి జన్మదిన సందర్భంగా ఉచిత రక్త పరీక్షా కేంద్రం అనేది నిర్వహించడం జరిగింది. చాలామంది ఉదయం పరగడుపునే వచ్చి టెస్టులు చేయించుకున్నారు. దాదాపు 100 మందికి పైగా టెస్టులు చేయడం జరిగింది. అందరూ కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. రిపోర్ట్స్ అనేటివి సాయంకాలం 3 గంటలకు తెలియచేస్తారు. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you so much. Happy birthday Vihanshi తల్లి.